ఈనాడు మొత్తం మంత్రివర్గాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడికి తీసుకొచ్చి సమ్మక్క సార్లమ్మ సన్నిధిలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఆరు తారీఖు నాడు ఏ మొక్కైతే మొక్కినమో ఈనాడు ఆ మొక్కును చెల్లించుకున్నాము ఈ సంతృప్తి జీవిత కాలం గుర్తుంటుంది ఖచ్చితంగా ఇక్కడ ఒక తిరుపతి స్థాయిలో ఒక కుంభమేళ స్థాయిలో భక్తులు నిరంతరం ఇక్కడికి వస్తూనే ఉంటారు వాళ్ళకు ఏర్పాట్లు అన్నిటిని కూడా ఈరోజు అభివృద్ధి చేస్తాం జంపన్న వాగు అభివృద్ధి కాదు ఈ ప్రాంతంలో పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చే వాళ్లకు అన్ని రకమైన వసతులను ఈరోజు మనం చేసుకోదలుచుకున్నాం అదేవిధంగా రామప్ప నుండి లక్కవరం వరకు పైప్ లైన్తో జంపన్న వాగులో నిరంతరం నీళ్లు ఇస్తాం దీనికి సంబంధించిన నిధులు కూడా భక్తులకు ఎప్పుడు కూడా భక్తులకు స్నానాలు చేయడానికి పవిత్ర స్నానం చేసి సార్లమ్మను సందర్శించుకోవడానికి అవసరమైన నీళ్లను రామప్ప లక్కవరం చెరువు నుంచి ఇక్కడి వరకు పైప్ లైన్ వేసి శాశ్వతంగా నీటి సమస్యను కూడా ఈరోజు మనము ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం అందుకే మిత్రులారా ఎవరేమనుకున్నా నాకేమి బాధ లేదు ఒక మంచి పని చేసినప్పుడు మిగిలిన సంతృప్తి అన్నిటికంటే మించింది అందుకే ఈనాడు ఇంత ఆలస్యమైన వేలాది మంది ఈ రోజు ఇక్కడ ఎదురు చూస్తున్నారు అని అంటే ఒక గొప్ప ఒక మంచి పని చేసినందుకు మీరందరూ ఆశీర్వదించడానికి వచ్చిండ్రు అని నేను భావిస్తున్నా రేపు ఉదయం సమ్మక్క సార్లమ్మ గుడిని ప్రారంభించుకొని భక్తులకు అంకితం చేస్తాం ఇంకా ఉన్న పనులన్నిటిని కూడా తొందరలోనే పూర్తి చేసి నిరంతరం ప్రతి సంవత్సరం ఇక్కడికి కోట్లాది మంది భక్తులు వచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం తప్పకుండా గిరిజన అదే విధంగా ఆదివాసీ శాసనసభ్యులతో పాటు గిరిజనేతర మంత్రులందరూ కూడా ఈనాడు సమ్మక్క సార్లమ్మ పౌరుషాన్ని నింపుకొని ప్రజా పాలనను పేదలకు అందించి పేదలను ఆదుకునే సంక్షేమ అభివృద్ధిని ఈ రాష్ట్రాన్ని ముందు బాగానే ఉండి నడిపిస్తున్నందుకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంత ఆలస్యమైన ఇన్ని వేలాది మంది ఇక్కడ ఉండి అదేవిధంగా మా ఆదివాసీ కళాకారులందరూ కూడా మిమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించినందుకు కళాకారులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా